ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
అది చూసారా, భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అంటే he's trying to shoulder your burdens, he's trying to shoulder whatever is going through. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ షెకెము దగ్గర మనం పరిశుద్ధత అయిన తర్వాత అనేక సార్లు పరిశుద్ధత అయిపోతుంది. షెకెము అర్థం చేసుకోరు, పరిశుద్ధ జీవితం జీవిస్తున్నాను అంతేగాని నిస్పృహ నిరాశలు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పరిశుద్ధ జీవితం జీవిస్తుండగా నువ్వు కష్టము నష్టము ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ కష్ట నష్టాలని మోచే దేవుడు. అమ్మ అర్థమవుతుంది కదా? పరిశుద్ధ జీవితం జీవిస్తుండగా ఈ లోకంలో నువ్వు విశ్వాస యాత్రలో ముందుకెళ్తున్నప్పుడు నీ భారమును మోచే దేవుడు ఉన్నాడు అనగా షెకెము అనే పురము ఉందని నువ్వు మర్చిపోతున్నావు అనేక సార్లు. అందుకనే మన భారం మనమే మోస్తూ ఉంటాం. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక ఊర్లో అంట ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పేసి కారులో వెళ్తున్నారంట, ట్రక్లో. కారులో వెళ్తా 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 ఉంటే సడన్గా రోడ్డు మీద చూస్తే ఒక ముసలవ్వ కట్టెలన్నీ నెత్తి మీద పెట్టుకొని ఇట్లా మోపు నెత్తి మీద పెట్టుకొని నడుస్తుందంట. అయ్యో సమ్మర్లో కదా ఇంత మండుటి ఎండలో తల్లి పాపం వెళ్తుందని ఈయన పాస్టర్ గారు ఆపి, అమ్మ అమ్మ లోప రా, ఎక్కడికి వెళ్ళాలంటే పలానా పట్టణంకి వెళ్ళాలంటే నేను కూడా అక్కడికి వెళ్తున్నానమ్మా, వాక్యం చెప్తానికి వెళ్తున్నాను రండి అని ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న తర్వాత బాగానే ఉంది, సంభాషిస్తున్నారంట. పాస్టర్ గారు ముందు కూర్చొని అడుగుతున్నారంట, అమ్మా ఎక్కడున్నావు, ఏ పట్టణము, నీది ఎక్కడుంటావు, ఏం చేస్తావంటే ఈ తల్లి మాట్లాడుతుందంట, పాస్టర్ గారితో మాట్లాడుతుందంట. మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా పాస్టర్ గారు వెనకాల తిరిగి చూశారంట. వెనకాల తిరిగి చూసి ఇదేంటి తల్లి ఇలా చేస్తుంది ఏంటి అని ఈయన ఆశ్చర్యపోయాడంట. ఏం చేస్తుందో తెలుసా? ఈ తల్లి కారులో కూర్చొని, జాగ్రత్త వినాలి, పాస్టర్ గారు ఉన్న కారులో కూర్చొని నెత్తి మీద ఉన్న ఆ కట్టెల మోపు నెత్తి మీదే పెట్టుకుందంట. నెత్తి మీదే పెట్టుకొని ఇలాగా కొంచెం కిందకి కూర్చుందంట. అయ్యో అదేంటమ్మా అది అంటే ఆ తల్లి అంటుందంట, అయ్యా అయ్యా నన్నే తీసుకెళ్తున్నావు, నా బరువే కారు మోస్తుంది, మళ్ళీ ఈ బరువు ఎందుకు అని అంటుందంట. మన జీవితాలు కూడా అంతే. యేసు ప్రభు వారు రండి మీ సమస్త భారం నాకు ఇవ్వండి అంటే మనం ఏం చేస్తారంటే భారాలన్నీ నెత్తి మీద పట్టుకొని యేసు ప్రభు దగ్గరికి వస్తాం, కానీ దించమంతే. ప్రభువా నన్నే మోస్తున్నావు, మళ్ళీ ఈ భారం ఎందుకు ప్రభువా, నన్నే క్షమించావు, మళ్ళీ ఈ భారం ఎందుకు ప్రభువా. వాక్యం అంటే ప్రియులు గమనించవలసిన విషయం, నిన్ను క్షమించుటే కాకుండా నీ భారములు మోసే షెకెము అనగా భుజము, నీ ఆయన భుజస్కంధాలు. అందుకనే సువార్తల్లో ఉంది, ఆయన భుజముల మీద మోచే దేవుడు. నీ భారములు, గొర్రెపిల్లను చూడని, గొర్రెపిల్లను భుజం మీద వేసుకొని తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికిన వెంటనే ఏం చేస్తాడు ఆయన? భుజం మీద పెట్టుకొని ఆయన మోచే దేవుడు. దారి తప్పిన వారిని వెతికి రక్షించుటకు, నశించపోయిన వారిని ఎదుగు రక్షించుటకు ఆయన ప్రభు వారు వచ్చారు.